హాయ్ అండి, ఇవాళ మన గార్డెన్లో గోంగూర ఉంది కదా, ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో గోంగూర ఉంది కదా, అది లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చాకైతే గోంగూర బాగా వచ్చిందండి. ఈ గోంగూర తీసుకోవడం వల్ల లాభాలు ఏంటి అనేది చెప్పుకుంటా మనమైతే పచ్చడి చేసుకుందాం. అంటే ఓన్లీ గోంగూర పచ్చడి చేయటం లేదు, ఇంట్లో ఆల్రెడీ పండు మిరపకాయ పచ్చడి ఉందన్నమాట. దాంట్లో కారం ఎక్కువైంది, సరే అని చెప్పేసి గోంగూర అయితే పుల్లగా ఉంటుంది కదా అందుకని వేస్తున్నాను. అది దాంతోపాటు మనం కొంచెం దాని హెల్త్ బెనిఫిట్స్ కూడా ఇవాళ చెప్పుకుందామండి. ఇది గోంగూరలో అయితే విటమిన్ ఏ, సి ఎక్కువగా ఉంటాయి, బి వన్ బి టూ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ ఆకులు తీసుకుంటే ఎక్కువ అంటే మనకి వ్యాధి నిరోధకత అనేది పెరుగుతుంది అనమాట. ఈ విటమిన్ సి ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్లు రాకోకుండా అయితే చూస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు అయితే ఈ గోంగూరలో ఎక్కువ ఉంటాయండి. అలాగే గుండె కానీ, క్యాన్సర్, ఆర్థరైటిస్ అంటే ఆర్థరైటిస్ అంటే నడుముకి సంబంధించిందనమాట. అలాంటి దీర్ఘకాల వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీటితోటి ఈ ఇన్ఫ్లమేషన్ నుండి అయితే ముడిపడి ఉంటాయి అన్నమాట. చక్కెర స్థాయి అంటే షుగర్ ఉంటుంది కదా, షుగర్లో చక్కెర స్థాయిని అనేది తగ్గించుతుంది అనమాట. ఫైబర్ ఉండడం వల్ల రక్తంలోకి చక్కెర పోషణ నెమ్మదిగా వెళ్ళనిచ్చి దాన్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. ఈ గోంగూర అనేది బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది, కొవ్వుని అయితే తగ్గించుతుంది. ఫైబర్ ఉంటుంది కాబట్టి బరువు తగ్గడానికి చాలా ఉపయోగకరం అనమాట. బరువు మెయింటైన్ చేయడానికి ప్రయత్నించేవారు ఎవరైనా సరే గోంగూరను తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కోసిన తర్వాత మనం అయితే గోంగూరలో సాలి పురుగులు మనకి ఉంటాయి కదా పురుగులు, అవి గుడ్లు పెట్టడం అలాంటివి చేస్తాయి. అందుకని అయితే ఇలాగ ఒకసారి రెండు సార్లు నేను కడుగుతున్నా. వర్షం అయితే పడింది కదా, వర్షం పడడం వల్ల ఇంకా కాస్త దుమ్ము అంతా పట్టేసింది. అందుకనైతే బాగా రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఇదిగోండి, దీన్ని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మెరుగైన అంటే డైజెషన్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అయితే కణాలు, క్యాన్సర్ కణాలు అనేవి ఉంటాయి కదా, అవి దెబ్బతీసి ఇది అయితే మెరుగ్గా క్యాన్సర్ కణాల మీద పోరాడే శక్తి ఉంటుందన్నమాట. కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. బలమైన ఎముకలు కానీ దంతాలు కానీ మంచిగా ఉండడానికైతే గోంగూర తీసుకోవచ్చు. రక్తం గడ్డకట్టడం, కండరాల సంకోచం విధుల్లో కూడా ఇదైతే మంచి పాత్రను పోషించుద్ది అనమాట. ఎర్ర రక్త కణాల ఉత్పత్తిలో ఎక్కువ ఈ గోంగూర అనేది ఉపయోగపడుతుంది. ఐరన్ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది అనమాట. మెగ్నీషియం ఉంటుంది. ఈ మెగ్నీషియం ఉండడం వల్ల శక్తి ఉత్పత్తి అయ్యి కండరాల పనితీరు, నరాల ఆరోగ్యానికి మెగ్నీషియం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ఈ గోంగూర అనేది తీసుకోవచ్చు. మాంగనీస్ కూడా ఉంటుంది. మాంగనీస్ అంటే ఎముకల అభివృద్ధి, శక్తి ఉత్పత్తికి, రోగ నిరోధక పనితీరు ఇలాగైతే ఇది కూడా ఒక ముఖ్య పాత్ర పోషించుతుంది అనమాట. అయితే దీంట్లో క్యాలరీలు వచ్చేసి ముప్పై ఒక పర్సెంట్ ఉంటాయండి. ప్రోటీన్లు మూడు పాయింట్ ఏడు గ్రాములు, కొవ్వు zero point eight grams, carbohydrates ఏడు పాయింట్ మూడు గ్రాములు, ఫైబర్ మూడు పాయింట్ ఒక గ్రాము, విటమిన్ ఏ రెండు వందల నలభై ఎనిమిది పర్సెంట్ రోజువారికి అవసరమైన విలువలతో కూడి ఉంటుందన్నమాట. ఇదిగో ఇలా అయితే ప్యాన్ తీసుకున్నాను, గోంగూర నారబెట్టాను, నీళ్లు తడి లేకోకుండా చక్కగా మంచిగా ఆరిపోయిన తర్వాత అయితే చేసుకోవాలి. అయితే దీంట్లో విటమిన్ సి ఎయిటీన్ పర్సెంట్ ఉంటుందండి, vitamin A calcium eighteen percent ఉంటుంది, iron twelve percent, magnesium ten percent, manganese eight percent, potassium six percent ఇలా ఉంటాయి అన్నమాట. కాబట్టి గోంగూరను అనేది పుష్కలంగా ఏ ఇది లేకోకుండా తీసుకోవచ్చు అన్నమాట. అయితే ఇది రోజు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బీపీ ఉన్న వాళ్ళు ఎక్కువ తీసుకుంటే బీపీ అనేది పెరుగుతుంది. రోజు తగు మాత్రం తగు మాత్రం తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. అప్పుడు ఇది ఇదిగో ఇలాగా మంచిగా అయితే వేగనివ్వాలి. నేనైతే వేరుశనగ పప్పు నేను తీసుకున్నాను. ఈ పప్పు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి పచ్చడి నిల్వ ఉంటుంది. ఆల్రెడీ పండు మిరపకాయ పచ్చడి ఘాటు ఉందన్నాను కదా, ఘాటు అయితే చాలా తక్కువ అవ్వడానికి ఈ నూనె కూడా ఉపయోగపడుతుంది అనమాట. దీంట్లో B one, B two, B nine కూడా ఉంటాయి ఈ గోంగూరలో. ఓకేనా? ఇలా అయితే బాగా వేయించేసుకోవాలండి. మనకి బాగా వేగితే దాంట్లో ఏమన్నా మనకి కంటికి కనిపించినవి ఏమన్నా ఉన్నా పోతాయి అన్నమాట. అయితే ఇది గోంగూర తీసుకోవడం వల్ల కూడా జుట్టు అనేది ఆరోగ్యంగా పెరుగుతుంది. డ్యామేజ్ అయిపోయిన హెయిర్ ఏదైతే ఉందో అదైతే మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది హై బీపీ తగ్గించుతుంది తగ్గు మోతాదులో తీసుకుంటే. అయితే గోంగూరలో ఏమవుతుందంటే లివర్ టాక్సిన్ తగ్గించి కొలెస్ట్రాల్ స్థాయిని స్థాయిని అయితే తగ్గించుతుంది అనమాట. అంటే గోంగూర రోజు కొంచెం రెగ్యులర్గా చేసుకుంటే దాంట్లో చెడు కొలెస్ట్రాల్ అనేది తగ్గించి బాడీ అనేది మంచిగా ఇచ్చేస్తుంది అనమాట. సోడియం, ఫాస్ఫరస్, క్లోరోఫిల్స్, ఐరన్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది రోజు తీసుకోవచ్చు. ఇది రక్తహీనతతో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. ఇదిగో నేను ఇలా అయితే సన్నికట్లో వేసి బాగా మెత్తగా నూరుకుంటున్నాను. ఈ గోంగూర చూసారా, ఇలా కొంచెం కలర్ మారే వరకు వేయించేసుకోవాలి. వేయించుకుని ఆరిపోయిన తర్వాత ఇలా సన్నికల్లో వేసి దంచుకోవాలి. ఆకు చూసారా కొంచెం లైట్ కలర్ మారిపోయింది. అలా మారేదాకా అయితే మనం నూనెలో వేయించుకోవాల్సి ఉంటుంది అనమాట.
ఏదో తీసేసాను. బాగా మంచి కలర్, గ్రీనిష్ కలర్ ఉంటుంది కదా, గ్రీన్ కలర్ నుంచి ఇలా తీసేయాలన్నమాట. ఏమన్నా వ్రణాలు లేదా ఏదైనా గెడ్డలు ఉన్నాయనుకోండి, గోంగూర ఆకుల్ని ముంచి అక్కడ పెట్టుకుంటే అవి తగ్గుతాయి అంట. కొందరికైతే చాలా రోజులున్న గెడ్డలు లాంటివి కరగవు కదా, దీనికి గోంగూరకైతే అలాంటివి తగ్గుతాయి అంట, అందుకని తీసుకోవచ్చు. గోంగూరకి పువ్వులు పూస్తాయి కదా, ఆ పువ్వులు కూడా బాగా దంచుకుని దాన్ని కూడా వాడుకోవచ్చు. కాస్త వడకట్టుకుని పాలతో కలుపు తీసుకున్న సమస్యలు అనేవి కొంచెం తగ్గుముఖం పడతాయంట. ఇవి ఏవి చేసినా మీ దగ్గరలో ఉన్న డాక్టర్ సలహాతో అయితే చేసుకోండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్తున్నా. ఇదిగో పండు మిరపకాయ పచ్చడి తీసుకున్నాను. ఆ పండు మిరపకాయ ఆల్రెడీ చేసింది ఉందనమాట, అది ఘాటుగా ఉందనే దీంట్లో కలుపుతున్నా. ఇదిగో ఎల్లుల్లిపాయలు అయితే బాగా దంచేసుకున్నాను. దానికి సరిపడా ఈ పండు మిరపకాయ పచ్చడి అయితే కలిపేసుకుంటున్నాను. ఇదిగో రెండు సరైన మోతాదులో కలిపేసుకోవాలి. నాకైతే చేతులు మంట అనమాట ఈ పచ్చడి కలిపితే, అందుకని నేను గరిటె పెట్టుకున్నాను. మీకు అలాంటి ఇబ్బంది ఏమీ లేని వాళ్ళైతే చక్కగా చేత్తో అంతా కలిసేలాగా అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీనికైతే మనం తాలింపు కూడా పెట్టుకోవాలి, ఉప్పు కారం అంతా చూసుకుని. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మనకి పప్పు కూరలు అలాంటివి ఉన్నప్పుడు కూడా తీసుకోవచ్చు. అదే బాణలిలో అయితే కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి. ఇది వేరుశనగ పప్పు నూనె తీసుకున్నాను. దీంట్లో ముందుగా అయితే ఆవాలు, జీలకర్ర, పోపులు మనం తాలింపుకి ఏమైతే వేసుకుంటామో అవన్నీ బాగా వేయించుకుని తాలింపు కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి నూనె అనేది పచ్చడిని నిల్వ ఉంచడానికి ఉపయోగపడుతుంది. రోజు పచ్చిగా గోంగూర అయితే తీసుకోలేము కదా, ఇప్పుడు అలాంటప్పుడు కొంచెం పచ్చడి అనేది రోజు తీసుకోవచ్చు. అది కూడా ఒక పెద్ద గోళీ పరిమాణంలో తీసుకోవాలన్నమాట. ఈ గోంగూర అనేది ఎంత మంచి చేస్తుందో ఎక్కువ తీసుకుంటే కూడా అంతే చెడు చేస్తుంది అనమాట. దీని పువ్వులు, కాయలు, గింజలు కూడా వాడుకోవచ్చండి. వాటిలన్నింటినీ అయితే మీ దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్లు ఎవరైనా సంప్రదించి చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కనుక కావాలి అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఇదిగోండి ఎంతో రుచికైన రుచికరమైన ఆంధ్ర స్పెషల్ gongura pachadi రెడీ. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. Thank you for the watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.